సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
శుభోదయం, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ జి pradeep gandharva, ఎముకలు మరియు కీళ్ళ నిపుణులు. ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం టిక్ టాక్ మన శబ్దాలు మోకాల్లో రావడం ప్రమాదమా అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? టిక్ టాక్ మన శబ్దాలు యూజువల్గా ఏ జాయింట్లో అన్నా రావచ్చు. మనం వేళ్ళు మెటకరించినప్పుడు వచ్చే శబ్దాలే మోకాల్లో కూడా రావచ్చు. మోకాల్లో వచ్చే శబ్దాలు రెండు రకాలు ఉంటాయి. స్నాప్ సౌండ్స్ అంటారు, ఇంకోటి క్రెపిటస్ అంటారు. ముఖ్యంగా మొదటిగా స్నాపింగ్ గురించి తెలుసుకుందాం. స్నాపింగ్ అన్నది ఏంటంటే మనం వేళ్ళు మటకరించే వచ్చే శబ్దాన్ని స్నాపింగ్ అంటారు. అలాగే మోకాలు ముడి చాపినప్పుడు కొంతమందికి టిక్ మన శబ్దాలు రావచ్చు, దాన్ని స్నాపింగ్ అంటారు. స్నాపింగ్ రెండు రకాలుగా ఉంటుంది. ఫిజియలాజికల్ అంటే ఏ కారణం లేకుండా వచ్చే శబ్దము, కొన్ని పాథలాజికల్ ఏదైనా కారణం వల్ల వచ్చే శబ్దం. యూజువల్గా జాయింట్ అన్నది ఒక క్లోజ్డ్ క్యావిటీ, అంటే ఒక పొరలో ఒక రెండు జాయింట్స్ కలిపి ఉండి ఒక వాక్యూమ్ క్రియేట్ అయి ఉన్న స్పేస్ని జాయింట్ అంటారు. జాయింట్ స్పేస్ సడన్గా మారినప్పుడు సౌండ్ రిలీజ్ అవుతుంది, దాన్ని క్లికింగ్ సౌండ్ అంటారు, నార్మల్గా స్నాపింగ్ అని కూడా అంటారు. మోకాల్లో యూజువల్గా ప్లైకా అనే పదార్థాలు ఉంటాయి. మోకాలు చిప్పని తొడ ఎముకని ఫీమర్ బోన్ని కలుపుతూ, మోకాలు చిప్పని కాలు ఎముక టిబియాని కలుపుతూ ప్లైకా అనే మెంబ్రెయిన్స్ అంటారు, పొరలు లాంటివి ఉంటాయి. ముడిచి చాపినప్పుడు అవి రబ్బర్ బ్యాండ్స్ లాగా ఉండి అవి సాగి ఎముక ఎముక రబ్ చేసి శబ్దం రావచ్చు. అది చాలా సాధారణ విషయం, నార్మల్గా ఉండే వాళ్ళకి కూడా అవ్వచ్చు. కొంతమందికి మోకాలు ఎముకలో ఉండే మెనిస్కస్ అనే పదార్థం కొన్నిసార్లు అబ్నార్మల్ షేప్లో డిస్కాయిడ్ మెనిస్కస్లా ఉండడం వల్ల మోకాలు ముడి చాపినప్పుడు ఈ తొడ ఎముక ఫీమర్ బోన్కి టిబియా బోన్కి మధ్యలో డిస్కాయిడ్ మెనిస్కస్ రాసుకున్న శబ్దాలు రావచ్చు. దాన్ని పాథలాజికల్ స్నాపింగ్ అంటారు. ఇలా మోకాల్లో వచ్చే శబ్దం స్నాపింగ్ వల్ల రావచ్చు, ఇది మొదటి కారణం. ఇంకొకటి క్రెపిటస్ అంటారు. క్రెపిటస్ అంటే రాపిడి కలగడం వల్ల వచ్చే శబ్దాన్ని క్రెపిటస్ అంటారు. యూజువల్గా ఏ జాయింట్లోనైనా రెండు పదార్థాలు, రెండు ఎముకలు రబ్ అయినప్పుడు వచ్చే శబ్దాన్ని, ఎముక ఎముక రాసుకుని వచ్చే శబ్దాన్ని క్రెపిటస్ అంటారు. మోకాలు జాయింట్ ప్రధానంగా మూడు ఎముకల వల్ల ఫామ్ అవుతుంది. మోకాలు చిప్ప ఎముక పెటల్లా, మోకాలు తొడ భాగం ఎముక ఫీమర్, అండ్ కింద కాలు భాగం ఎముక టిబియా. ఈ మూడు ఒకదానికి ఈ మూడు జాయింట్స్ అంటే పెటల్లో హ్యూమరల్ జాయింట్, మోకాలు చిప్ప తొడ ఎముక, ఫీమరో టిబియల్ జాయింట్ అంటే తొడ ఎముక కాలు ఎముక మధ్య ఉన్న రెండు జాయింట్స్ని కలిపి మోకాలు జాయింట్ అంటారు. ఈ జాయింట్స్లో ఏ రెండు ఎముకలు ఒకదానికొకటి రాసుకున్నా శబ్దం వస్తుంది, దాన్ని క్రెపిటస్ అంటారు. యూజువల్గా క్రెపిటస్ని మనం రెండు కారణాల వల్ల చూడొచ్చు. ఒకటి ఎముక ఇరిగిపోయినప్పుడు, ఎముక రెండు కింద బ్రేక్ అయిపోయినప్పుడు ఒక ఎముక ఒక ఎముక కలిగే రాపిడిని క్రెపిటస్ అంటారు. లేదు ఎముక పూర్తిగా అరిగిపోయి మోకాల్లో ఉన్న గుజ్జు అంటే ఆర్టిక్యులర్ కార్టిలేజ్ మెనిస్కస్ పూర్తిగా అరిగిపోయి తెల్లగా ఉన్న ఈ ఎముక భాగం ఎముక భాగం ఒకదానికొకటి రబ్ అయితే వచ్చే శబ్దాన్ని కూడా క్రెపిటస్ అంటారు. దీనివల్ల చాలామంది భయపడుతూ ఉంటారు. శబ్దం వచ్చిన ప్రతిసారి నాకేదో అయిపోయింది, ఏదో భయంగా ఉంది, శబ్దం వస్తుంది మోకాల్లో అని. యూజువల్గా నొప్పి రాకుండా శబ్దం వస్తే 95% ప్రాబ్లం లేనట్టే. శబ్దం వచ్చినప్పుడు కానీ షార్ప్గా గుచ్చినట్టు భరించలేనంత నొప్పి వస్తే 95% ప్రాబ్లం ఉన్నట్టు. శబ్దం లేని నొప్పులు, నొప్పి లేని శబ్దము యూజువల్గా చిన్న వయసు వాళ్ళకి వస్తుంది. ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీలో ఉండి రన్నింగ్, జంపింగ్, స్కిప్పింగ్, స్పోర్ట్స్ ఆడే పిల్లలకి ఎక్కువగా శబ్దాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ప్లైకా సిండ్రోమ్ అంటారు. వాటి వల్ల వచ్చే పెద్ద ప్రమాదం ఏమి ఉండదు, వాటికి వైద్యం అవసరం ఉండదు. అదే పెద్ద వయసు వాళ్ళకి, జాయింట్ అరిగిన వాళ్ళకి కానీ, ఫ్రాక్చర్ దెబ్బ తగిలిన వాళ్ళకి కానీ శబ్దం వస్తూ ఉంటే దాన్ని క్రెపిటస్ అంటారు. క్రెపిటస్ ఉంది అంటే డెఫినెట్గా జాయింట్ పాడైనట్టు, జాయింట్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు, భరించలేనంత నొప్పితో కూడిన శబ్దం ఉంటే మీరు త్వరితంగా డాక్టర్ గారిని కలిసి వైద్యం తీసుకోవాల్సిందిగా చెప్తున్నాం. ఇంకొక ప్రాబ్లం మోకాల్లో శబ్దాల గురించి. యూజువల్గా నైట్ పడుకున్నప్పుడు సడన్గా లేచిన వెంటనే స్టిఫ్నెస్ వల్ల కాలు విదిల్చినప్పుడు శబ్దం రావచ్చు. అవి సాధారణంగా చాలా వరకు అర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్, అర్లీ స్టేజ్లో జాయింట్ ఆర్థరైటిస్ ఉండే వాళ్ళకి, మోకాళ్ళ అరుగుదల ఉన్న పెద్ద వాళ్ళకి రావచ్చు. ఇంకోటి, చాలామందికి నార్మల్ సర్ఫేస్ మీద నడుస్తున్నప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. బట్ మెట్లు ఎక్కి దిగేటప్పుడు మోకాళ్ళు ముడిచి స్ట్రెయిన్ అవ్వాల్సిన పని ఉన్నప్పుడు ఇలా శబ్దము, నొప్పి వస్తుంటాయి. ఈ రకమైన నొప్పులు మాత్రం డాక్టర్ గారిని సంప్రదించవలసిన అవసరం ఉంటుంది.